విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మకి ముక్కు పుడక ఎలా వచ్చిందో మీకు తెలుసా కృష్ణమ్మ భూమి మొత్తం నీరు పారాలి అని భూమి చుట్టూ వెళుతూ ఉంటుంది అలా పారుతూ పారుతూ బెజవాడకి వస్తుంది సముద్రంలో కలవడానికి వెళుతున్న కృష్ణవేణి నదికి అడ్డుగా ఇంద్రకీలాద్రి పర్వతం ఉంటుంది అప్పుడు కృష్ణవేణమ్మ ఇంద్రకీలాద్రి ముందు నిలబడి నమస్కరించి నాకు దారి ఇవ్వు అని అడుగుతుంది దానికి ఇంద్రకీలాద్రి ఎలా అంటుంది నేను ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయడం వలన దుర్గమ్మ నా భర్తికి మెచ్చి నా మీద కొలువై ఉంది ఇప్పుడు నేను నీకు దారి ఇస్తే నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఏమి చేస్తావో ఏమో నా తల్లి ఇబ్బంది పడే పని నేను ఏది చేయలేను అని అంటుంది అప్పుడు కృష్ణమ్మ కొండ పైన ఉన్న దుర్గమ్మని ప్రార్థిస్తుంది కనకదుర్గమ్మ కరుణించి నువ్వు అనుకున్నది జరుగుతుంది కానీ నాకు నీ దగ్గర నుండి ఒకటి కావాలి అని అడుగుతుంది దానికి కృష్ణవేణమ్మ సరే ఇస్తాను అని అంటుంది దుర్గమ్మ నవ్వుతూ నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఏమి చేయకుండా ఈ ఇంద్రకీలాద్రికి ఒక బెజ్జం ఉంది నువ్వు ఆ బెజ్జం నుండి ప్రవహించు అని చెబుతుంది కృష్ణవేణమ్మ అంగీకరించి నీకు నా దగ్గర నుండి ఏం కావాలి అని అడగగా దుర్గమ్మ నవ్వుతూ నాకు నీ ముక్కు పుడక చాలా బాగా నచ్చింది నాకు అది అరువుగా ఇవ్వవా అని అడుగుతుంది కృష్ణవేణమ్మ సరే అని ఆమె ముక్కు పుడకని దుర్గమ్మకి అరువుగా ఇస్తుంది అలా ఇచ్చి ఇలా అంటుంది ఈ కలియుగం అంతం అయ్యే సమయంలో నేనే కొండ మీదకి ఎగసి నా ముక్కు పుడకని నేను తీసుకుంటాను అని చెప్పి ఇంద్రకీలాద్రికి ఉన్న బెజ్జం ద్వారా కృష్ణవేణమ్మ ప్రవహించి సముద్రంలో కలిసిపోయింది అలా బెజ్జం వాడగా పిలవబడి ఇప్పుడు బెజవాడగా పేరు మారింది అలా కృష్ణానది అమ్మవారి ముక్కు పుడక తాకిన రోజు ఈ ప్రపంచానికి ప్రళయం వస్తుంది అని నమ్ముతారు ఎప్పుడైతే కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కు పుడకని తాకుతాయో అప్పుడు కలియుగం అంతమైపోతుంది అని భావిస్తారు